హరి ఓం. ఓం నమ శివాయ శంకరాయ పార్వతీ పరమేశ్వరాయ పాహిమాం రక్షమాం శరణు ప్రభు శరణు. ఈశ్వరుడి దయ వల్ల, పరమేశ్వరుని యొక్క కృప వల్ల, కరుణ వల్ల అందరూ కూడా ప్రశాంతంగా జీవించాలి, ఆనందంతో జీవించాలి, అందరూ కూడా సుఖశాంతులు కలిగి ఉండాలి అని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాం. మనం మనుషులు, మనుషులు అనే మాట మర్చిపోకూడదు. మనుషులేమనే మాట మనకు గుర్తుండాలి అంటే మానవత్వం మనలో ఉండాలి. మానవత్వం అనేది ఏమిటంటే సాటి మనిషిని మనిషిగా చూడడం. నిన్ను నీవు ఏ విధంగా గౌరవించుకుంటావు, నిన్ను నీవు ఏ విధంగా ప్రేమించుకుంటావు, నిన్ను నీవు ఏ విధంగా అభిమానించుకుంటావు, నీ వారిని ఎంత ప్రేమతో ఆదరిస్తుంటావు, అలాంటి ప్రేమ అందరి మీద సమానంగా ఉండేలా చూడాలి. మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష, పుణ్యాపుణ్య సుఖ దుఃఖానాం భావనం తశ్చిత్త ప్రసాదినం అని అద్భుతంగా చెప్పారు తెలుసా. అందరితో స్నేహంగా ఉండు, మైత్రి. స్నేహం వల్ల నీకు శత్రువులు అనేవారు ఉండరు, అజాత శత్రువు అవుతావు. నిన్ను చూసి ఇష్టపడే అసూయపడేవాళ్ళు వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ కర్మ కుదిలేదు, వాటిని పట్టించుకోకండి. సంతోషించు. ఎవరిని సంతోషించాలి? నీవు ఆనందాన్ని పొంది, నీవు సుఖాన్ని పొంది, నీవు విలువైన దుస్తులు, విలువైనటువంటి అనేక విధాలైన సౌకర్యాలు కల్పించుకొని నేను ఆనందంగా ఉండాలంటే సరిపోదు. భగవంతుడు ఆ ఆనందం ఒప్పుకోడు. ఆయన ఏ ఆనందాన్ని ఒప్పుకుంటాడంటే ఇతరులు కూడా నీలాగా ఆనందపడేలా నువ్వు చేసినప్పుడు ఆయన ఆనందిస్తాడు. పరమాత్మ అప్పుడు కరుణిస్తాడు. ఇది పతంజలి సూత్రంలో ఉన్నటువంటి జ్ఞానం. జ్ఞానం అంత సులభంగా వంటబట్టడం అందరి వల్ల కాదు, ఎవరికో కొందరికి వంట పడుతుంది. ముదిత, మైత్రి, కరుణ, ముదిత, జాలి. నీ జాలి లేకపోతే నీ హృదయం ఏముంది? ఏమీ లేదు. చేతులారంగా శివుని పూజింపడేని, నోరు నవ్వంగా హరికీర్తి నుడవడేని, దైవ సత్యంబులోనుగా తలచడేని, కలుగు నేటి తల్లుల కడుపు చేటు, కలుగు నేటి తల్లుల కడుపు చేటు. దయ అనేది లేకపోతే ఆ తల్లికి పుట్టిన బిడ్డ, ఆ తల్లి హృదయం వేడుస్తుందంట.
నీ మీద ఎంత దయతో, ఎంత జాలితో, ఎంత ప్రేమతో నేను నవమాసాలు మోసి కన్నాను కదా, మరి నీవు అదే జాలి అందరి మీద ఎందుకు చూపెట్టవు అని తల్లి బాధపడుతుందంట. ఆ విధంగా జ్ఞానులు అనేక విధమైన జ్ఞానాలు చెప్తూ ఉంటారు మనకు. మంచి చెప్పడం మన ధర్మం. ఎందుకంటే యోగశాస్త్రము అనేది యోగ్యమైనది, యోగ్యమైనది కానీ అయోగ్యమైనది కాదు. యోగ్యత ఉండాలి. యోగ్యత ఉన్నప్పుడే మనం అందులోకి ప్రవేశించాలి. యోగ్యత లేనప్పుడు ప్రవేశించే ఏం ప్రయోజనం? యోగ్యత అంటే ఏమి? ఏ వ్యవస్థలోనా తీసుకో, ఏ ఉద్యోగం ఏదైనా సరైన నీవు అర్హత సంపాదించుకున్నప్పుడు అందుకు నువ్వు న్యాయం చేస్తావు. అర్హత లేకుండా నీ అర్హతలు ఉన్నట్లు సృష్టించుకొని ఈ యొక్క కపట విషయాలు వేస్తే అది ఇతరులు మోసపోవచ్చు కానీ పరమాత్మ మోసపోడు. కనుక నీతిని నిజాయితీని కలిగి ఉందాం. మనం అందరం కూడా ప్రతిరోజు భగవంతుని ప్రార్థించాలి. కౌసల్యతనయ శ్రీరామ కౌస్తుభాంగా తూర్పున బాణుడు దయించెను తోయజాక్ష, దైవ సంబంధ కార్యాలను తీర్చుకోగా వేడుకొందుము వేగలేవయ్య మము బ్రోవ వెంకటేశ. లేగలేవయ్య మము బ్రోవ వెంకటేశ. భగవంతుని ప్రార్థన నిత్యం ఉంటేనే మనం మనుషులమనే జ్ఞాపకం మనకుంటుంది. భగవంతుడిని మర్చిపోతే నువ్వు మనిషిని మర్చిపోతావు. మనిషిని మర్చిపోతే ఏ జంతువు నీలో దూరుకుంటుందో, ఏ భూతం దూరుకుంటుందో, ఏ రాక్షసుడు దూరుకుంటాడో అది పూని మనల్ని అనేక విధాలుగా పీడిస్తుంది. భగవంతుడు ఇక్కడ ఉన్నాడు అనుకోండి, అవి దగ్గరకు రావు. ఎందుకు? భగవంతునికి మాయకి రెండు కూడా దూరం. భగవంతుడు ఉన్న చోట మాయ ఉండదు, మాయ ఉన్న చోట భగవంతుడు ఉండడు. సత్యం తెలుసుకోవాలి మరి అంతే మనం. ఓం నమో నారాయణాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. లోకజన హితార్థం, లోకజన కళ్యాణార్థం, లోకజన శుభప్రదార్థం, లోకజన ఆయురారోగ్యార్థం, సర్వమానవాళి ప్రశాంత జీవనార్థం, జ్ఞానప్రదార్థం శ్రీమన్నారాయణ వెంకటేశ పాద పద్మములకు అనంతకోటి వందనాలు.
కృష్ణం వందే జగద్గురు, ఇది మర్చిపోకూడదు మనం. కృష్ణం వందే జగద్గురుం నమ్ముకోండి, పరమాత్మని నమ్ముకోండి, గురువుని నమ్ముకోండి, భాగవతం చేపట్టండి, భగవద్గీత చేపట్టండి. అయితే చేపట్టాలంటే లోపల సత్శీలత ఉండాలి. స్త్రీ అయినా పురుషుడైనా, స్త్రీలు శీలవంతులు ఉండాలన్నా అది తప్పు, అలా అన్నాను కాదు. పురుషులు కూడా శీలవంతులయ్యే ఉండాలి. పురుషులు శీలవంతులై అందరూ ఉంటే స్త్రీలు అనేవాళ్ళు వ్యామోహపడరు. స్త్రీలందరూ కూడా అలాగా ఉంటే పురుషులు ఎవరి దగ్గరికి రానిరు. ఇది రెండే మనకు ఉండేటువంటి జీవిత విధానంలో నేర్చుకోవాల్సినటువంటి ముఖ్యమైన సత్యం. సత్యసంధుడు పరమాత్మ పరమేశ్వరుడు పరబ్రహ్మ ఆయన. ఆ సత్యాన్ని మనం ఆచరించకపోతే తర్వాత తరాల వారు ఏమాచరిస్తారు? గోవిందా గోవింద.